నమస్తే. నేను రాసిన గోరింకలు కవిత. నా గళంలో. ప్రేమను పంచే గువ్వలు రెండు గూటి కోసం దూరాభారం లెక్కసేయక ఆ వంక ఈ వంక తిరిగి పిల్లి పాములు దరిజేరని కాంక్రీటు కట్టడం ఎంచుకొని కేబుల్ తీగలపైనే చిట్టిపొట్టి గూడే కట్టాయి ప్రేమతో జంట గోరింకలు. ముద్దులతో మురిపెంగా గూటిలో గుడ్లే పెట్టాయి. గాలికి అల్లల్లాడి గూడే చెదిరింది. పొదిగే గుడ్లు చితికాయి. గువ్వల గుండె పగిలింది. కిచకిచమంటూ గోరింకలు బోరున విలపించాయి. కన్నీటి సంద్రంలో మునిగి గాయం మాంచుకుని ఉత్తేజంతో ఎగిరాయి తెలివిగా. అక్కడే చక్కని చోటులో జతగా గూడు కట్టాయి. మళ్ళీ ముచ్చట్లాడుతూ గుడ్లను పెట్టాయి. ఒకటి కాపు కాస్తూ వేరొకటి ఆహార అన్వేషణ చేస్తూ గుడ్లను పొదిగాయి. చక్కని పిల్ల కూనలు మూడు బయటకు వచ్చాయి. గోరింకల జంట అందమే ఆనందం. కన్నుల పంటగా కిచకిచ కిలకిలా గంతులే వేశాయి. గువ్వలు రెండు చిన్న ముక్కుతో ఆహారం తెచ్చి బుల్లి గువ్వల బొజ్జ నింపాయి. నెమ్మదిగా రెక్కలు విప్పి కొత్తగా వచ్చిన రెక్కలు అల్లల్లాడిస్తూ నింగిలో స్వేచ్ఛగా ఎగిరాయి మూడు గువ్వల గోరింకలు. వాటితో పాటు తల్లి గోరింకలు కూడా హాయిగా స్వేచ్ఛగా ఆకాశంలో ఎగిరాయి. నమస్తే. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.